ఎన్డీఏ కూటమిపై అచంచలమైన నమ్మకంతో ప్రజా తీర్పునకు అనుగుణంగా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటంలో వడివడి అడుగులు వేస్తుందని ప్రభుత్వ విప్ యనమల దివ్య అన్నారు. అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పద్దులపై చర్చలో యనమల దివ్య మాట్లాడారు. ప్రజాభీష్టం మేరకు నవ్యాంధ్ర నిర్మాణకర్త చంద్రబాబు నాయుడు, విజనరీ లీడర్ నారా లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా ఆర్థిక మంత్రి ఆర్థిక విధానాలు, ప్రణాళికలు స్వర్ణాంధ్రప్రదేశ్కు దిశానిర్దేశం చేస్తున్నాయని దివ్య పేర్కొన్నారు. మరోవైపు గంగపుత్రులకు ఊతమిచ్చేందుకు వ్యవసాయ బడ్జెట్లో పెద్దపీట వేయటం శుభ పరిణామమన్నారు. వేట నిషేధిత సమయంలో ఇచ్చే భృతి 20,000కు పెంచిన కూటమి ప్రభుత్వానికి ఆమె ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
శ్రీమతి దివ్య అదే బాటలో.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తమ తీర్పుతో ఎన్డీఏ కూటమిపై అచంచలమైన విశ్వాసాన్ని కనబరిచారు అధ్యక్ష. దానికి తగినట్లుగానే మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన next generation visionary leader Shri Nara Lokesh గారి ఆధ్వర్యంలో మన ఆర్థిక మంత్రి గారు తన మొదటి బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టారు అధ్యక్ష. అధ్యక్ష, అన్ని వర్గాలకు, అన్ని రంగాలకు ఈ బడ్జెట్లో సముచిత స్థానం కల్పించారు అధ్యక్ష. గత పాలకుల అవినీతి వల్ల, చేతకానితనం వల్ల అన్ని రంగాలలో మన రాష్ట్రం వెనుకబడిపోయింది అధ్యక్ష. ఈ బడ్జెట్ ఆ లోటుపాట్లను సరిచేసుకొని బ్రాండ్ ఏపీని మళ్ళీ రివైవ్ చేసి స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి సంక్షేమ అభివృద్ధి పథకాలు చేపట్టారు అధ్యక్ష. ముఖ్యంగా వ్యవసాయ బడ్జెట్లో మత్స్యకారులకు నిషేధిత సమయంలో వారికి ఇచ్చేటి నిషేధిత భృతిని 10,000 నుండి 20,000కు పెంచడం మరియు వారికి డీజిల్ సబ్సిడీ, పెట్టుబడి సాయం చేయడం, ఉచితంగా ట్రాన్స్పాండర్లు, జీపీఎస్ సౌకర్యాలు కల్పించడం ఎంతో ఆనందించిన విషయం అధ్యక్ష. ఎందుకంటే మత్స్యకారులు మన తీర ప్రాంతానికి కాపాడే సైనికులు అధ్యక్ష. అలాగే బీసీల కోసం ఆదరణ పథకం రివైవ్ చేయటం ఎంతో మేలు జరిగింది. ఎస్సీ సోదరులకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, అలాగే చేనేత మరియు నాయి బ్రాహ్మణులకు ఉచిత విద్యుత్ వలన వారి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అధ్యక్ష. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ మహిళల పక్షపాతి. మన ఈ రంగానికి ఒక నాన్ కాంప్రమైజ్ అప్రోచ్గా తీసుకెళ్తారు అధ్యక్ష ఈ రంగానికి. అందుకు నిదర్శనం ఇవాళ ఈ సభలో ఇంతమంది లేడీ ఎమ్మెల్యేస్ ఉండడమే ఒక నిదర్శనం అధ్యక్ష. అలాగే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకు ఆర్థికంగా ఉపయోగపడుతుంది అధ్యక్ష. ఐసిడిఎస్ పథకం ద్వారా పోషక ఆహారం అందించడం, అంగన్వాడీ వర్కర్లకు జాబ్ గ్యారంటీ, పెన్షన్ గ్రాట్యుటీ మరియు జీతాలు పెంచడం ద్వారా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఎలక్షన్ ప్రామిసెస్ నిలబెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అలానే అధ్యక్ష, యువతకు ఉపాధి కల్పనకు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయటం, చేంజ్ రిక్వైర్మెంట్ ఇన్ ఇండస్ట్రీని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటి ద్వారా వారికి ఉద్యోగ భద్రత కల్పించడం ద్వారా ఈ బడ్జెట్లో సముచిత స్థానం కల్పించడం జరిగింది అధ్యక్ష. మన యువ నాయకులు మరియు మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు దావోస్ పర్యటనలో 5 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకువచ్చి రాష్ట్రానికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కల్పించటాన్ని నేను మీ ద్వారా ఈ సభకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అతి తక్కువ కాలంలో మన ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ చాలా మటుకు అమలు చేస్తున్నాము. పెన్షన్లు, అన్నా క్యాంటీన్లు, అర్చకులకు, ఇమాంలకు పెరిగిన పెన్షన్లు ఇవ్వటం వచ్చిన 6 నెలల్లోనే చేసి చూపించడం జరిగింది అధ్యక్ష. ఈ కార్యక్రమాలు చేయటం ద్వారా మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నూతన శకానికి నాంది పలికారు అధ్యక్ష. ఇదే స్ఫూర్తితో వారి నాయకత్వంలో ముందుకు వెళ్తాము. అలాగే శ్రీ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించుకుంటాం అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చిన గౌరవ అధ్యక్షుల వారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకులు లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం గారికి నా